వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి నా వాటిని పరిరక్షించాలని జోన్-7 జోగులాంబ డీఐజీ ఎల్ఎస్ చౌహాన్ పేర్కొన్నారు. చెట్లు లేకపోతే భవిష్యత్తులో దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని, భవిష్యత్ తరాల మనుగడ చాలా కష్టమని, ప్రకృతికి పరిరక్షించేందుకు అందరూ ముందుకు రావాలన్నారు. జిల్లా పోలీస్ శిక్షణ కేంద్రం జడ్చర్ల ఆవరణంలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొత్తం 1000 మొక్కలు నాటారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి, అదనపు ఎస్పీ రాములు, ఏఆర్ అదనపు SP Suresh Kumar, DSP Venkateswarlu, DRO DSP Ramanareddy, DTC DSP Narsimhulu, inspector ఆర్ఐలు పాల్గొన్నారు.
ఒక్కసారి.
మట్టి.
నీళ్ళు పోతారు. నీళ్ళు. Sir, sir. Sir, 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 sir. Sir, చూడండి సార్, ఇది చూడండి సార్.
రేపు రాకపోతే నీకు ఉంటుంది.
Sir, sir. ఏడా?
రేపు పేపర్లో
సార్, సార్, ఇక్కడ చూడండి సార్. సార్. ఏ, దర్ పక్క దర్.
జరిగే అందరూ ఒకటే.
సార్.
ఏమైంది? ఫోటోలకే నా మొక్క ఇట్లా ముందు సార్, మీరు ఇద్దరు, ఇట్లా మీరు ఇద్దరు ఇట్లా.
సార్. చూడండి సార్.
వృక్షో రక్షతి రక్షితః.
ఒకసారి ఇక్కడ చూడండి సార్.
మనము చెట్లను కాపాడితే అవే మనల్ని కాపాడతాయి.
అయిపోయిందా?
కోడేరు, పెంటేరు, మంచేరు ఏదో ఒకటి వేసి దీన్ని బ్రహ్మాండంగా ఈ 3 నెలల్లో ఇంత పెద్ద కావాలి. అయిన కాడికి చేతితో చేయండి.
ఓకే. అన్నిట్లలో వస్తుంది చూడు రేపు పేపర్లో.
వేసి తొక్కాల. అట్లా తొక్కాలి. అట్లా. వాళ్ళకి ఎవరికి వ్యవసాయం చేసిన అనుభవం లేదు. అట్లా. అయినాక ఎవ్వరు బకెట్ తీసుకొచ్చి వాళ్ళకు ఫస్ట్ టైం కనీసం ఒక హాఫ్ బకెట్ అన్న పోస్తే పర్ఫెక్ట్ పెరుగుతాయి. ఫస్ట్ టైం వేయాలి. పోసి తొక్కలి. వేరి, మట్టి కూడా లేరి. కొద్దిగా గట్టిగా ఉండాలి, లేకపోతే పోతాయి. పై మట్టి కూడా ఏరి. ఓ నాజూగ్గా చేస్తారు కదా. మట్టి గట్టిగా పోయిరి. లేదురా భయ్, ఆల్రెడీ వేసిన మొక్క కాడ పొడ దిగుతురు.
ఒక్క నిమిషం సార్. Ready sir.
ఇక్కడ మళ్ళీ.